Please subscribe to our YouTube channel. Like and share this video.
మన ప్రియతమ పాత్రప్రధాని శ్రీ పివి నరసింహారావు గారు అవధాన పీఠం అధ్యక్షులు శ్రీ వి రాజేశ్వరరావు గారు, మహాసభ బ్రహ్మశ్రీ నాగఫణి శర్మ గారిని పుష్పమాలను సమర్పిస్తున్నారు. శ్రీ రఘునాథ గారిని మన ప్రియతమ పాత్ర ప్రధానికి పుష్పమాలను సమర్పిస్తున్నారు.
అధ్యక్ష, అవధాని గారు, నారాయణ రెడ్డి గారు, పెద్దలారా, ఈరోజు మీ కోరికను మన్నించి ఒక ప్రశ్న అవధాని గారికి వేయమని చెప్పారు. ఇది ఎలా ఉందంటే, గడ్డివాములో ఒక సూది కనుక పడితే దాన్ని బయటికి తీసినట్టుంది. ఎటు చూచినా నిద్రావస్థలో కూడా ప్రశ్నలే ప్రశ్నలు కనపడుతున్న నాకు ప్రతి మానవుడు ఒక ప్రశ్నగా జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పినట్టు ఒక సమస్యగా ఈనాడు పరిణమించిన సందర్భంలో నేను ఏ ఒక ప్రశ్ననైనా ఇన్ని ప్రశ్నలలో నుంచి వేరు చేస్తే తక్కిన వాటికి అన్యాయం చేసిన వాడిని అవుతాను. అందుకని కవికి తన భావనను అనుసరించి ఈ క్షణంలో ఆయన మనస్థితిని అనుసరించి అన్నిటికన్నా పెద్ద ప్రశ్న ఏది స్ఫురిస్తుందో దానిపైన ఆయన జవాబు చెబితే బాగుంటుంది.
పూజ్యులు ప్రధానమంత్రి శ్రీ నరసింహారావు గారికి సప్రశ్రయ నమస్కారాంజలి. సకల భారతమును శాసింపగలవాడు, సకల భారతమును శాసింపగలరేడు, ప్రశ్న వేయకుండ ప్రశ్న వేసే. సకల భారతమును శాసింపగలరేడు, ప్రశ్న వేయకుండ ప్రశ్న వేసే. ప్రశ్న ఏది నాకు ప్రశ్నా సమూహాన, ప్రశ్న ఏది నాకు ప్రశ్న సమూహాన, ప్రశ్న మిగిలె నాకు ప్రశ్నగాను. భారత ప్రధాని నరసింహారావు గారు అని ఎంత ఆదరమో, వారి భాషాధురీణత, వారి వ్యక్తిత్వ పరిమళము, ఇవన్నీ కూడా నాకు విశేష ఆకర్షకాలు. జయ భారత ప్రతిభామయ ప్రధానమంత్రి, జయ భారత ప్రతిభామయ ప్రధానమంత్రి, సరస్వతీ చేతిలోని సరస్వతీ చేతిలోని వీణాతంత్రి. జయ భారత ప్రతిభామయ ప్రధానమంత్రి, సరస్వతి చేతిలోని వీణాతంత్రి. పదునెరిగిన పసదెలిసిన పరిపాలన మేధావి, పదునెరిగిన పసదెలిసిన పరిపాలన మేధావి, పలుబాసలు రసనదిరుగు చదువులం మకిమ్మోవి. సరస్వతీదేవి పెదవి పివి గారు. పదునెరిగిన పసదెలిసిన పరిపాలన మేధావి, పలుబాసలు రసన దిరుగు చదువులం మకిమోవి. పివి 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 భారతదేశపు టీవీ, పీవీ. ఎంత చదివినావో నీవంత ఒదిగినావు, ఎంత చదివినావో నీవు అంత ఒదిగినావు, ఎంత ఒదిగినావో నీవు అంత ఎదిగినావు.
యా యా అంత ఎదిగినావు అంతే అంతే గేయం అంటే అంతే.
గాంధీజీ ఆయుధము సత్యము అనవద్యము, పివి మీ ఆయుధము మౌనము అసమానము. పివి మీ ఆయుధము, గాంధీజీ ఆయుధము సత్యము అనవద్యము, పివి మీ ఆయుధము మౌనము అసమానము. జ్ఞానే మౌనం మాటకు, జ్ఞానే మౌనం మాటకు మీరే ఉదాహరణము. తెలిసి మౌనంగా ఉండటం చాలా కష్టమైన పని. జ్ఞానే మౌనం క్షమాశక్తవు అన్నాడు కాళిదాసు. దానికి అక్షరోదాహరణ శ్రీ పివి గారు. కులమత భేదాల దృంచి, కులమత భేదాల దృంచి కలికల్మషమెల్ల దృంచి, కులమత భేదాల దృంచి కలికల్మషమెల్ల దృంచి అవతరించు నరసింహ నీకైనా ప్రణతి ఇదే. సింహాసనము గొప్ప ప్రలోభహేతువు ఎవరికైనా, అయితే అది కొందరికి మాత్రమే విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది సింహాసన దేవత. కవ్వించే కథ పెంచే సింహం సింహాసనం, అది ఎప్పుడూ కవ్విస్తూ ఉంటుంది, అక్కడి నుంచి కథ పెరుగుతూ ఉంటుంది. కవ్వించే కథ పెంచే సింహం సింహాసనం, జూలు కదిపి ధూళి దులుపు సింహం సింహాసనం, జూలు కదిపి ధూళి దులుపు సింహం సింహాసనం, జూలును కళ్ళెములాగా మలచగలుగు మేధావి సింహం, జూలును కళ్ళెములాగా మలచగలుగు మేధావి, అసమాన ప్రతిభారవి మీరే మీరే పీవి.
గడ్డివామిలో సూది తీసినట్లు అన్నారు. నిజానికి వారికి ఉన్నటువంటి బాధ్యతలు, సమస్యలు ఇన్నింటి ఇంత వలయములో వారి ఇక్కడకు దయచేయటం అన్నది కేవలం తెలుగువారి అదృష్టము, నా అదృష్టము, అవధాన సరస్వతి యొక్క అనుగ్రహము అని నేను భావిస్తున్నాను. ఎంత కష్టమైన ప్రశ్న చూసారా? ప్రశ్న తీసుకోండి అన్నారు. నాకు ఇంతదాకా ప్రశ్న దొరకటం లేదు, అన్వేషిస్తూనే ఉన్నాను ఏమి ప్రశ్న తీసుకోవాలి. మౌనము అని అందుకే చెబుతున్నాను. మౌనములో ప్రశ్న వస్తే సమాధానం చెప్పడం చాలా కష్టం. ఇప్పుడు మౌన ప్రశ్న వేశారు నాకు. మౌనముగా ప్రశ్నమునే మౌనము మౌన ప్రశ్నను నాకై మానితముగా వేసినారు మాన్య మనస్వి. మౌన ప్రశ్నను నాకై మానితముగా వేసినారు మాన్య మనస్వి. ధీనుతరీతిని నేని ధీనుతరీతిని నేని గానమునన్ గానమునన్ బదులు నిత్తు గైకొనుమయ్యా.
Please subscribe to our YouTube channel. Like and share this video.